మాట తీసే అధికారం కూడా లేదు. ఎందుకంటే కిసాన్కే సాథ్ హమ్ అనుకుంటా ఒక నినాదం తీసుకున్నారు. ఇక్కడ రైతులను ఏం బాగు చేసిండ్రని అక్కడికి పోయి ఈరోజు రైతులను బాగు చేస్తామని అంటున్నారు. ఇక్కడ రైతులు భూములన్నీ కూడా లాక్కున్నారు. మరి వాళ్లకు ధరణి పేరిట తప్పుడు లెక్కలు చూపించి ప్రైవేట్ ల్యాండ్లు కూడా లాక్కున్నారు, ప్రభుత్వం ఇచ్చిన ల్యాండ్లు లాక్కున్నారు. ఇక మొత్తం దేశం అంతా కూడా మీ యొక్క భూదందా మరి చేయడానికి బీఆర్ఎస్ పెట్టిండ్రేమో అని అనిపిస్తూ ఉన్నది. అంటే భూదందా రాష్ట్ర సమితి అని పెట్టుకోవచ్చు పార్టీ పేరు. ఇకపోతే కవిత విషయం, మరి ఆమె చాలా నీతిమంతురాల్లాగా, కడిగిన ముత్యంలాగా, మరి అగ్ని పరీక్ష చేసుకున్న సీతలాగా ఈరోజు తన లిక్కర్ స్కామ్లో ఖచ్చితంగా నేను ఎక్కడా లేను అనేటువంటి మాట ఇప్పటివరకు ఆమె మాట్లాడలేదు. నా పేరు ఎఫ్ఐఆర్లో లేదు అనేటువంటి మాటే మాట్లాడుతుంది కానీ నాకు ఈ కేసుకు సంబంధం లేదు, మరి నేను ఫోన్లు పలగొట్టలేదు, నేను లిక్కర్ దందా చెయ్యలేదు అని ఎక్కడా కూడా ఆమె గట్టిగా చెప్పిన దాఖలాలు లేవు. ఆమె ముఖం చూస్తేనే తెలిసిపోతూ ఉంది, భయం అనేది ఆమెలో కనిపిస్తూ ఉంది, చేసిన తప్పు అనేది బయటకు వచ్చింది అనేటువంటి ఆ ఫేస్ రీడింగే తెలిసిపోతూ ఉన్నది. మరి అమ్మ తల్లి ఇప్పుడు ఏం చెప్తావు? ఈడీ వాళ్ళు ఛార్జ్ షీట్లో మరి నీ పేరు 26 సార్లు రాశారు, నువ్వు డైరెక్ట్గా ఫ్లైట్లలో పోయిన విషయం మెన్షన్ చేశారు, నీ ఇంటికి వాళ్ళు వచ్చిన మాటలు మెన్షన్ చేశారు, మాట్లాడినట్టు మెన్షన్ చేశారు. అభిషేక్ రావు ఇంకొక అతని పేరు, ఆయన నా కుటుంబ మనిషి, ఆయనతో వ్యాపారం చేస్తే నాతో
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.